Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రైతు భరోసా అనే సాయాన్ని అయితే ఇప్పటికే అందిస్తూ ఉన్నారు. మరి రైతు భరోసా ద్వారా సాయం అందాలి అంటే ప్రతి రైతు కూడా మనకు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి రైతు భరోసా ద్వారా ఈ సాయాన్ని అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే క్లారిటీ అయితే ఇచ్చాయి. రైతు భరోసానే కాదు, PM Kisan ద్వారా కూడా డబ్బులు అయితే వేస్తూ ఉన్నాయి. మరి ఇక్కడ ఈ నెల చివరి నుంచి కూడా PM Kisan 20 విడత డబ్బులు రాబోతున్నాయి. మరి ఈ రోజు నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్, రైతు గుర్తింపు కార్డు ప్రతి రైతు కూడా తీసుకోవాలి. మీకు ఒక్క కుంట భూమి ఉన్నా, లేకపోతే ఒక ఎకరం ఉన్నా, 5 ఎకరాలు ఉన్నా కూడా మీరు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి PM Kisan Samman Nidhi Yojana కానీ, PM Fasal Bima Yojana కానీ, సాయిల్ హెల్త్ కార్డు కానీ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి రైతు భరోసా కానీ, మనకు ఇన్పుట్ సబ్సిడీ కానీ, సబ్సిడీ ఇత్తనాలు కానీ, ఎరువులు కానీ, సబ్సిడీ యంత్ర పరికరాలు కానీ, ఇవన్నీ కూడా మస్తుగా బోలెడు పథకాలు ఉన్నాయన్నమాట మన తెలంగాణ రాష్ట్ర రైతులకి. మరి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకాలన్నీ కూడా రావాలంటే మీరు ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావాలి అంటే మీరు తప్పనిసరిగా ఇలా చేసుకోవాలి. ఇలా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఎక్కడికి వెళ్ళాలి, ఎలా చేసుకోవాలి, మరి అలాగే మనకు PM Kisan 20 విడత డబ్బులు ఎలా పొందాలి అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ని మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని కూడా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. తప్పకుండా ఇలా చేయండి. ఇక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట అనేది ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇప్పటికీ రైతు భరోసా సాయం అయితే అందుతూ ఉంది. మరి రైతు భరోసా సాయంతో పాటు కేంద్ర ప్రభుత్వం అయితే PM Kisan సాయాన్ని కూడా అందిస్తుంది. మరి ఇప్పటికే PM Kisan Samman Nidhi పథకం ద్వారా 19 విడతల PM Kisan డబ్బులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. మరి PM Kisan Samman Nidhi పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు 20 విడతల డబ్బులు అనేది, అంటే 19 విడతల డబ్బులు పూర్తయిపోయి 20 విడత డబ్బులు అనేది జమ కాబోతోంది. మరి 20 విడత డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఇలా చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను చెప్తాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ PM Kisan Samman Nidhi పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఇప్పటికే మనకు 19 విడతల డబ్బులను ఎవరైతే మనకు ఈకేవైసీ మరియు NPCI link అనేది చేసుకున్నారో వారు, అలాగే ఎవరైతే మనకు ఈ యొక్క మనకు ఏదైతే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేసుకున్నారో వారికి మాత్రమే ఇప్పటి వరకు కూడా డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక మిగిలినటువంటి వారికి డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. మరి ఒకవేళ మీకు PM Kisan 20 విడత 19 విడత రాకుండా ఉన్నా కూడా మీకు 20 విడతతో పాటు డబ్బులను వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. మరి మీకు ఈ PM Kisan 19వ విడతతో పాటు కలిపి మీ ఇక్కడ 20 విడత కలిపి రెండు వస్తాయన్నమాట ఒకేసారి 4,000 రూపాయలు. మరి ప్రస్తుతానికి రైతు భరోసాను 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు విడుదల చేశామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రైతు భరోసా ద్వారా ఇంకా ఎవరైనా లబ్ధి పొందినటువంటి రైతులు ఉంటే ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ PM Kisan Samman Nidhi పథకం ద్వారా మనకు డబ్బులతో పాటు 19వ విడతతో పాటు రైతు భరోసా డబ్బులు కూడా వచ్చాయా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ రైతు భరోసా కనుక రాకుండా ఉంటే మీరు స్థానికంగా ఉన్నటువంటి ఏఈఓ గారిని కానీ ఏఓ గారిని కానీ కలిసి ఈ యొక్క పైసలు ఎందుకు రాలేదని చెప్పి కనుక్కొని దాని ద్వారా మీరు సరి చేసుకుంటే మీకు ఈ PM కిసాన్తో పాటు రైతు భరోసా డబ్బులు కూడా వస్తాయని చెప్పి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. మరి 20 విడత నిధులను ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా మనకు 2,000 రూపాయల చొప్పున మరొకసారి PM Kisan 20 విడత సాయాన్ని విడుదల చేస్తున్నట్లు మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ PM Kisan Samman Nidhi పథకం ద్వారా 20 విడత డబ్బులను అయితే తీసుకోండి. చాలామంది ఇంకా ఈ డబ్బులు అనేది తీసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి డబ్బులు రాని వారంతా కూడా ఈకేవైసీ మరియు NPCI link అనేది కంప్లీట్ చేయండి. ఈకేవైసీ మరియు NPCI link అనేది మీరు ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో అప్పుడే మీకు యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి మీరు ఈకేవైసీ మరియు NPCI link అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు NPCI link అనేది కూడా చేసుకుంటేనే మీకు యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంది. మరి చాలామంది రైతులైతే ఈకేవైసీ మరియు NPCI link అనేది చేసుకునే కారణంగానే ఒక PM Kisan సాయాన్ని అయితే పొందలేకపోతున్నారు. మరి PM కిసానే కాదు, PM ఫసల్ బీమా యోజన కానీ ఏదైనా పంటల నష్టపరిహారం జరిగినప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా మనకి యొక్క సాయాన్ని అయితే అందిస్తుంది. ఈ సాయాన్ని కూడా పొందలేని రైతులు చాలామంది ఉన్నారు. మరి మీరు కూడా ఈ విధంగా చేసుకుంటే మీరు ఈ సాయాన్ని పొందడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఇప్పటికే చాలామంది రైతులు అయితే టైం అంతా వేస్ట్ చేసుకున్నారు తెలియక. మరి ఇప్పుడు ఖచ్చితంగా ఈ వీడియో ద్వారా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి ఇక్కడ 20 విడత రావాలన్నా రైతు భరోసా మిగిలినటువంటి 5 ఎకరాలకు అంటే 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసా ఇస్తామని చెప్పారు. ఇక మిగిలినటువంటి 5 ఎకరాలకు రైతు భరోసా రావాలన్నా కూడా ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. అంటే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కార్డును అయితే తీసుకురావడం జరిగింది. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్కు ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్కి ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే స్థానికంగా ఉన్నటువంటి మీ ఏఈఓ గారి ద్వారా మీరు యొక్క ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్కు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ యొక్క గుర్తింపు కార్డు ఎందుకు అంటే చాలామంది రైతులు అర్హత లేకపోయినా కూడా ప్రభుత్వ పథకాలు పొందుతున్నారని, మరి నిజమైనటువంటి అర్హులుగా ఉన్నటువంటి రైతులకు న్యాయం జరగట్లేదని, మరి అటువంటి వారందరినీ కూడా తీసివేసి నిజమైనటువంటి రైతులకు మాత్రమే ఈ PM Kisan సాయాన్ని కానీ రైతు భరోసా సాయాన్ని కానీ అందించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు గుర్తింపు కార్డుకు మీరు నేరుగా స్థానికంగా ఉన్నటువంటి ఏఈఓ గారిని కలిసి ఆయన ద్వారా మీరు ఈ యొక్క మీ 1B xerox అంటే మీ పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి 1B xerox, Aadhaar card xerox, మీరు ఫోన్ నెంబర్ ఉంటే చాలు, మరి ఏం అవసరం లేదు. ఇవన్నీ కూడా తీసుకుని మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఏ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలన్నా కూడా రైతు గుర్తింపు కార్డు అనేది మీకు అవసరం అని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ రైతు గుర్తింపు కార్డు మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించబోతున్నాయి, సిద్ధంగా ఉండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే అంటే గతంలోనే ఏఈఓ గారిలో శిక్షణ తీసుకుని వచ్చారు. మరి ఈ రోజు నుంచి కూడా ఈ రైతు గుర్తింపు కార్డు అనేది ప్రారంభమైంది. తప్పకుండా మీరు ఏఈఓ గారిని కలిసి, మీకు అందరికీ కూడా తెలిసే ఉంటారు, ఏఈఓ గారిని కలిసి మీరు యొక్క పథకానికి దరఖాస్తు అనేది చేసుకోండి. మీకు తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ప్రతి సాయము కూడా నేరుగా రావడం జరుగుతుంది. మరి నెల చివరి నుంచి కూడా మనకు PM Kisan 20 విడత 2000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి నెల 20 నుంచి ఈ యొక్క సాయం అందుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకుని వారుంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి తప్పకుండా మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు యొక్క సాయాన్ని అయితే అందించడానికి సిద్ధమైపోయాయి. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి వారికి చాలా మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే మనకు ఈ ప్రభుత్వ పథకాల సాయం ఎప్పుడు విడుదలవుతుందా అని చెప్పి ఎదురు చూశారు చాలామంది. మరి వారు ఎదురు చూస్తున్నట్లుగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అవకాశాన్ని కల్పించింది, కేంద్ర ప్రభుత్వం కూడా అవకాశాన్ని కల్పించాయి. కాబట్టి అర్హుల జాబితాలో పేరున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సాయం అనేది అందుతూ ఉంది. మీరు ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకున్న వారంతా కూడా వెంటనే దరఖాస్తు చేసుకునే వారంటే PM కిసాన్కి ఇప్పుడు కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే రైతు భరోసా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకసారి మీ ఏఓ గారిని కలిసి ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటనేది తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క దరఖాస్తు కనుక చేసుకుంటే మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. తప్పకుండా మీరు ఈ యొక్క సాయాన్ని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందండి. తప్పకుండా మన తెలంగాణలో ఉన్నటువంటి 70 లక్షల పైచిలుకు మంది రైతులంతా కూడా రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది పొందొచ్చు. మరి ఇది మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఇలా చేసి ఈ యొక్క సాయాన్ని అయితే పొందండి.